Welcome to our channel A91. ఇప్పుడు ఈ లొకేషన్ వచ్చేసి నల్గొండ డిస్టిక్ మర్రిగూడ మండలం ప్లస్ ఇక్కడ ముందుకెళ్తే నాంపల్లి మండలం నుంచి ఒక విలేజ్ వస్తుంది. అదే ఆ విలేజే దామెర. ఈ దామెర విలేజ్లో వెళ్ళే దారిలో ఇక్కడ కనీసం బస్సు సౌకర్యం కూడా లేదు. రోడ్లు మాత్రం చాలా ఘోరంగా అంటే విపరీత ఘోరమైన విధంగా ఉన్నాయి. ఇక్కడ ప్రయాణికులు వచ్చిపోయే ప్రయాణికులకి కనీస సౌకర్యం కూడా లేకుండా ఉన్నది. అయితే ఇక్కడ బస్సులు కూడా ఇక్కడ ఈ రోడ్లకి బస్సులు కూడా ఒక్క బస్సు కూడా రావు. బైకులు కూడా వెళ్ళే విధానికి కూడా చాలా యాక్సిడెంట్లకు గురయ్యే విధంగా ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఈ విలేజ్ అనేది 3 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్ లాంగ్లో ఉంటుంది. అక్కడి నుంచి వచ్చే విద్యార్థులు కూడా ఈ స్కూల్కు ఇక్కడ భీమనపల్లి అనే గ్రామానికి వచ్చి చదువుకుంటారు. అయితే ఈ పిల్లలకి అక్కడ స్కూల్ ప్రైమరీ స్కూల్ వరకు ఉంది. హై స్కూల్కి రావాలంటే ఈ విలేజ్కి రావాలి. చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉన్నది. అట్లాగే ఇక వ్యవసాయ భూములు ఇక్కడ మొత్తం పచ్చటి వ్యవసాయ భూములు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది కూడా వర్షాకాలం విత్తనాలు వేసుకునే విధంగా రైతులకు కూడా ఇబ్బందికి గురి చేసే రోడ్ ఇది. ఈ ఒకసారి ఈ రోడ్డుకి ముందుకెళ్ళి చూద్దాం ఎంత ఘోరంగా ఉన్నది అనేది. ఒకసారి లైవ్లో చూద్దాం ఈ రోడ్డు ఏ విధంగా ఉన్నది అనేది, మాటల్లో కాకుండా ముందుకెళ్దాం బా.
చూడు, బైక్ మీద కూడా పోయేటట్టు లేదు ఈ రోడ్డు. ఎంత కంకర దీని చాలా చాలా అంటే చాలా బైకులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. కనీసం కార్లు కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నది రోడ్డు. అంటే ఎంత దయనీయ పరిస్థితిలో ఉన్నది ఈ విలేజ్లో ఉన్న ప్రజలు. అసలు వాళ్ళు అడవిలో ఉన్నారా, ఒక మండల పరిధిలో ఉన్నారా, ఒక గ్రామ పరిధిలో ఉన్నారా అనేది కూడా తెలియకుండా ఉన్నది. చూడండి ఎంత ఘోరంగా, ఇంత అసలు ఒక్క ఏ అరంత అరంత ఉందా గుంతలు అన్నా కూడా కాకుండా కంటిన్యూగా గుంతలు. కానీ ఇక్కడ మొత్తం వ్యవసాయ పొలాలు. ఈ వ్యవసాయ పొలాలు సిద్ధంగా పెట్టుకుని పంటలు వేసుకొని ఇప్పుడు వర్షాలు వస్తే వ్యవసాయం వేసుకునే పంటలు వేసుకునే పరిస్థితి ఉండదు. రైతులకు కూడా ఇబ్బంది గురి చేసే రోడ్డు ఇది. రైతులు కూడా చీకట్లో రావాలన్నా ఎంత ప్రమాదం, ప్రాణాలను చేతిలో పెట్టుకుని వచ్చే పరిస్థితి ఉన్నది. రైతులకి, ప్రజలకి, ప్రయాణికులకి, విద్యార్థులకి, చదువుకునే పిల్లలకి, ప్రతి ఒక్క మనిషికి ఈ రోడ్లో వచ్చే ప్రతి ఒక్క మనిషి భయభ్రాంతులకు గురవుతూ రావాలి. అంత ఘోరంగా ఇక్కడ నిలవని బైక్ కూడా అసలు నడపాలన్నా కూడా భయం అవుతుంది. ఆ బైక్ సౌండ్ కూడా చూడండి, చూడండి కంకర, ఈ గుంతలు నిలవని మళ్ళీ వరంగల్ కింద. ఇదే విధంగా దాదాపు 3 కిలోమీటర్లు ఉంటుంది ఇదే రోడ్డు. దాదాపు 3 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 3 కిలోమీటర్ల మళ్ళీ ఊరికి వెళ్ళి అవతలకి వెళ్ళినాక కూడా సేమ్ సిచ్యువేషన్. అంటే ఈ ఊరికి వెళ్ళి ఎటు 3 కిలోమీటర్లు బయటకు వెళ్ళాలన్నా ఇదే పరిస్థితి ఉన్నది.
చూడండి, ట్రాక్టర్లో కూడా ఎంత ఇబ్బందిగా గురి చేసే రోడ్ ఇది. ట్రాక్టర్లు కూడా ఎంత చెంగ చెంగ ఎగురుతున్నాయి ట్రాక్టర్లు కూడా. అసలు కనీసం మనసులో తిరుగుతురా అన్న విధంగా లేదు. ప్రతి ప్లేస్లో కచ్చర కచ్చర ఘోరంగా ఘోరం రోడ్ ఇది. ఇది ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా కూడా, ఏదైనా అంబులెన్స్ రావాలన్నా కూడా ఓ 10-20 నిమిషాలు వచ్చే అంబులెన్స్ గంటలు పట్టే పరిస్థితి ఉంది ఈ రోడ్ల. అంటే ఈ విలేజ్ అనేది విలేజ్ లేక ఉన్నా లేక అడవిలో ఉన్న రోడ్లు ఊర్లో కూడా రోడ్లో కూడా ఈ విధంగా ఉండదు. ఇక్కడ అన్ని పచ్చటి పొలాలు, రైతులకు వచ్చే పొలాలు ఇవన్నీ, రైతులు వచ్చి పంటలు వేసుకునే పొలాలు. ఏంటంటే ఈ గ్రామంలో ఇంత డేంజర్ ఉన్న పరిస్థితిని తెలంగాణ వచ్చే రాష్ట్రంలో ఇలాంటి విలేజ్ కూడా చాలా ఉన్నాయి ఇప్పటికీ. అయినా కూడా ఇంకా ఈ రోడ్ల మీద ఎందుకు దృష్టి పెట్టలేకపోతున్నారో అర్థం అవ్వట్లేదు. కానీ ప్రజలు కూడా ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళు వచ్చిన అధికారులని నిలదీసి అడుగుతూ ఉంటే బాగుంటుంది. కానీ అడగంది ఎవరు కూడా పెట్టరు. ఎంత ఘోరంగా ఉన్నది, ఊరికి దగ్గరకు వచ్చిన రోడ్ ఇది. చీకట్లా రావాలి, అటు చదువుకోవాలన్నా పిల్లలకు కూడా ఇబ్బంది, విద్యార్థులకి ఇబ్బందులే. అసలు బైక్ కూడా ఒక ఫస్ట్ గేర్ సెకండ్ గేర్ తప్ప టాప్ గేర్లో కూడా వెళ్ళే పరిస్థితి లేదు బైక్ కూడా. అంటే చూడండి ఎంత ఘోరంగా ఉన్నది పరిస్థితి. వ్యవసాయ భూములు ఇప్పుడు పంటకి సిద్ధంగా ఉన్న భూములు, సేద్యం చేసుకొని ప్రశాంతంగా ఉన్న భూములు, ఈ రోడ్లు మాత్రం చాలా విపరీతంగా ఉన్నాయి రోడ్లు. ఇంకా వర్షం వస్తే మాత్రం ఈ ఊర్లో వెళ్ళే పరిస్థితి అసలు ఉండనట్టుంది. ఈ వర్షం లేకుంటేనే ఇట్లా ఉన్నది పరిస్థితి. వర్షం వస్తే అసలు ఇంట్లోకి వెళ్ళి కూడా రోడ్డు మీదకి రావాలన్నా భయం అవుతాటుంది ప్రజలకి. ఇంత భయభ్రాంతులకు గురవుతున్నా కూడా ఏ నాయకుడు కూడా పట్టించుకోకపోవడం కూడా దురదృష్టకరం. విలేజ్లకు ఎంటర్ అయినాం. సేమ్ ఊర్లో కూడా సేమ్ పరిస్థితి, రోడ్డు ఊరు బయట అంతే, ఊర్లో కూడా సేమ్ పరిస్థితి ఉంది.
ఇక్కడ ఎవరైనా మాట్లాడతారా అంటే చూడు, ఊర్లో కూడా ఇంత ఘోరంగా ఉన్నది. దామెర అనే గ్రామము నాంపల్లి మండలానికి దగ్గరగానే ఉంటుంది విలేజ్ కూడా. చూడు ఊర్లో ఉన్న రోడ్ల పరిస్థితి ఇది. రోడ్, ఇది రోడ్డు, ఒక గల్లీ కాదు, ఒక బజార్ కాదు, రోడ్ ఇది. బస్సులు కానీ ఊరికి పెద్ద రోడే ఇది. ఈడంగా వెళ్ళాల్సింది బస్సులు, లారీలు వెళ్ళాలన్నా, పెద్ద పెద్ద వెహికల్ ఏ వెళ్ళాలన్నా ఇదే పెద్ద రోడ్డు. ఊరు వచ్చిన మనం వచ్చింది ఊరి మధ్యలోకి వెళ్ళి వచ్చినాం. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇక్కడికి వెళ్ళి కూడా 3 కిలోమీటర్లు ఉంటుంది. సేమ్ పరిస్థితి ఈ రోడ్లు ఉన్నాయి ఇక్కడ. ఇంకోటి ఇదేంటంటే గతంలో ఈ విలేజ్ను కూడా కలెక్టర్ గారు కూడా ఈ దత్తత తీసుకున్న విలేజ్ ఇది. అయినా కూడా అప్పటికి ఇప్పటికి సేమ్ పరిస్థితి ఉన్నది. ఈ రోడ్ల విషయంలో మాత్రం చాలా ఘోరంగా ఉన్నది. ఇది ఈ విలేజ్ పరిస్థితి. ఆ చివరి నుంచి మొదలుపెట్టి ఈ చివరి సేమ్ మరుడ ఇక్కడ నాంపల్లి వస్తుంది. ఇక్కడ నుంచి ముందరికి వెళ్తే ఇక్కడ వరకు ఇంకా 3 కిలోమీటర్లు ఉంటుంది. సేమ్ సిచ్యువేషన్ ఇది. విలేజ్ మధ్యలోకి వచ్చినాం. ఈ రోడ్లు చూసుకుంటా అటు నుంచి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చూసినాం. ఇక్కడ కొందరు ఊర్లి గ్రామస్తులు కూడా ఉన్నారు, వాళ్ళతోటి మాట్లాడి తెలుసుకుందాం. పెద్ద చెప్పే మీరు ఏది ఈ ఊరి పరిస్థితి ఏంది, ఎట్లా ఉంది?
దాన్ని ఎవరు పట్టించుకుంటూ లేరు.
ఎందుక మీరు అడగట్లేరా?
ఇక అడిగితే మేము నెంబర్లు కాబట్టి మేము కాబట్టి నెంబర్లు సర్పంచులు వాళ్ళు ఏమైనా పెద్దవాళ్ళు వాళ్ళు అని ఉంటే వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు. మాకు మేము మాట్లాడితే మాకు చెల్లుతుందా? మాకు చెల్లదు. మేము మాట్లాడితే మాకు లెక్కే పెట్టరు. కానీ ఇంట్లో వాళ్ళు అసలు వాళ్ళు వింటరా మనం అంటే?
అంటే ఇప్పుడు ఈ రోడ్డు అసలు పోవాలన్నా రావాలన్నా ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా, ఒక గర్భిణీ స్త్రీలు అలాంటి వాళ్ళు ఉన్నా, ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయినా అంబులెన్స్ రావాలన్నా కూడా వచ్చే పరిస్థితి లేదు టైంకి అనుకూలంగా. ఈ ఇక్కడి నుంచి చూస్తే చూసుకుంటూ వచ్చినాము, అక్కడ వరకు అట్లా ఉంది. అలాంటి ఇప్పుడు మీరు ఈ వెళ్ళేటప్పుడు ఇబ్బందులు అయితలేదా?
ఎక్కడి ఇబ్బందులు? మేము ఎక్కడ పోయినా గుంతలలో మెట్టలలో ఇటు పోయి బస్సు ఎక్కాల్సి వస్తుంది, ఇటు పోయి బస్సు ఎక్కాల్సి వస్తుంది. మా ఊరికి బస్సు వస్తలేదు, ఆ రోడ్డు బాగలేక. ఆ రోడ్డు బాగలేకనే ఏం వస్తలేదు.
ఓకే.
రోడ్డు మంచిగా ఉంటే బస్సు వచ్చు, రోడ్డు బాగలేకనే బస్సు వస్తలేదు.
ఇప్పుడు ఈ కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే గారికి ఎప్పుడన్నా ఫిర్యాదు చేసిరా దీని గురించి?
దీని గురించి ఇక మేమేం చేయాలి? పెద్దోళ్ళు వాళ్ళు ముందర ఉండోళ్ళు వాళ్ళే మాట్లాడతారు. ఇక మేము ఏం చేస్తాం? మా మాట వింటారా అని చెప్పినాక ఫస్టే చెప్పిన నేను.
చేసిరేమో ఖర్చు చేసారు. ఇబ్రపరం బస్సు వచ్చింది, హైదరాబాద్ బస్సు వచ్చింది.
వచ్చినాయి, వచ్చినా మళ్ళీ బస్సు వచ్చింది.
సరే, ఇప్పుడు మేము ఎవరన్నా వచ్చినప్పుడు మేము మాట్లాడాలంటే మమ్మల్ని ఎవరు మాట్లాడిస్తారు? మేము ఇడ ఉండగానే ఆగురు సపోర్ట్ చేయకుండా అంటారు. వాళ్ళు ముందర మెయిన్ వాళ్ళు వాళ్ళే మాట్లాడుతుండ్రు.
ఇప్పుడు కనీసము ఈ రోడ్లు పూడ్చుతారు కదా, మట్టి పోపించినా కొంచెం సేఫ్గా ఉంటుంది కదా, దాని గురించి అన్న ఎందుకు ఆలోచిస్తలేరు?
ఉంటుంది మరి
ఇప్పుడు ఈ ఊళ్ళో ఉన్నారు అందరూ ప్రజలే కదా.
ప్రజలే.
మరి ఇక్కడ వెళ్ళాలన్నా రైతులు వెళ్తారు, స్కూల్కి చదువుకోనికి బీనపల్లికి వెళ్తారు, ఇంటికి వెళ్ళి వెళ్తారు.
అవును,
కనీసం అంత కూడా స్పందన లేకపోవడానికి ఏందన్నట్టు?
అసలు మేము మరి మేము ఏం చేయాలి సార్? దానికి ఊళ్ళో ఉన్న పెద్దలే దాన్ని పట్టించుకోలేరు. అని మేము మాయసొంటలో ఎండ లేని వాళ్ళు మేము అంటే ఏంటికి లెక్కకు వస్తుంది అది?
ఓకే ఓకే. మరి మీరేమంటారు పెద్ద మనిషి, ఏమంటున్నావు అసలు? మరి ఏంది ఇంత ఘోరమైన పరిస్థితి గురించి ఏమి చెప్పదలుచుకున్నారు మీరు చెప్పరు?
వచ్చింది నల్గొండ బస్సు వచ్చింది, ఇప్పుడే బస్సు వస్తే లారీ ఆడడం పెట్టేది, సైకిల్ మోటార్ ఆడడం పెట్టేది, ఇక బంద్ అయినాయి. ఇంకప్పుడు ఏవో అప్పుడు డిపోలు పోతే ఆ డిపోలు ఆడగా ఇప్పుడేం పడ్డాయన రానన్నాడు.
ఎందుకు అడ్డం పెట్టారు?
గట్ట గట్ట
కాదే బస్సులు
ఇప్పుడు రోడ్డు గురించి మాట్లాడు, బస్సుల గురించి అంటే రోడ్లు ఎందుకు ఇట్లా ఇంత ఘోరంగా ఉంది, మీకు ఇబ్బందులు అవుతలేదా? ఇప్పుడు చీకట్లో పోవాలన్నా ఏమైనా ఎమర్జెన్సీలో పోవాలన్నా దాని గురించి మాట్లాడు.
రోడ్డు బాగలేదు, రోడ్డు పట్టుకోలేదు గట్టని గట్ట రోడ్డు బాగలేదు.
మరి ఆయన అడగకూడదా?
రోడ్ల గురించి ఎట్లా ఎందుకు ఇట్లా ఉన్నది ఒకసారి మాట్లాడు.
పట్టించుకుంటలేరు ఎవరు. పట్టించుకుంది ఎట్లుంటుంది సార్? పట్టించుకుంటే మంచిగా ఉంటుంది. మరి ఎక్కడన్నా బయటికి వెళ్దామన్నా సౌకర్యం లేదు.
మరి ఇప్పుడు మీరు వెళ్ళేటప్పుడు కానీ ఇబ్బంది అవ్వట్లేదా?
అవుతుంది.
కనీసం ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉంటే గర్భిణీ స్త్రీలు ఉంటారు, వికలాంగులు ఉంటారు, వచ్చే పోయే ఎప్పుడు బైక్లే ఉండే, అసలు కారు వచ్చేటట్టు కూడా లేదు.
చాలా ఇబ్బంది ఉంది. ఏది లేదు. కారు వచ్చేటట్టు లేదు, బస్సు వచ్చేటట్టు లేదు, ఏది వచ్చేటట్టు లేదు. రోడ్డు సౌకర్యమే లేదు.
అందరూ మాత్రం
మీరేం కోరుకుంటారు, ఏం చెప్పాలనుకుంటారు లాస్ట్ చెప్పు.
రోడ్డు మంచిగా కావాలి మాకు.
మీరేమంటారు పెద్ద మనిషి రోడ్డు గురించి ఏమని చెప్పాలనుకుంటారు?
రోడ్డు గురించి ఏందయ్యా, రోడ్డు పట్టించుకొని వేస్తే మంచిది.
మంచిది.
మేము ఏమంటున్నాం, రోడ్డు వేస్తేనే మంచిది, మంచిగా ఉంటుంది సౌకర్యం. కానీ ఏది వస్తట్లేదు సార్, మాకు చాలా కష్టం ఉంది ఈ ఊర్లో. మేము వచ్చి మేము ఇప్పుడు ఒక మేము అడగాలంటే ఇప్పుడు మమ్మల్ని మీరు వాళ్ళు నెంబర్ లేకుండా మమ్మల్ని అడగాలంటే మేము ఒకళ్ళ ఎమ్మెల్యే వచ్చినా ఎవరు వచ్చినా మేము మాట్లాడగలుగుతాము. మరి ఎమ్మెల్యే వచ్చినప్పుడు వాళ్ళే నెంబర్లు సర్పంచులు వాళ్ళే ముందర ఉంటుంది. మరి మా దగ్గరికి వాళ్ళు వస్తారు.
ఇగో ఒక్క నిమిషం, ఇక్కడ సర్పంచ్లకే నెంబర్లకే అవసరం అని కాదు రోడ్డు, ప్రతి ఒక్క మనిషికి రోడ్డు అవసరమే.
మరి మమ్మల్ని మాట్లాడినారు కదా అప్పుడు.
ఇది దాని గురించి మీరైనా మాట్లాడవచ్చు, వాళ్ళైనా మాట్లాడచ్చు.
అప్పుడేడ మాట్లాడుకుంటారు మమ్మల్ని?
మరి అప్పుడు మమ్మల్ని మాట్లాడిస్తారు ఎవరన్నా?
మాట్లాడరు.
ఎవ్వరు మాట్లాడినారు, మమ్మల్ని దగ్గరికి రానేరు, వాళ్ళే ముందు ఉంటారా?
వాళ్ళే ముందుంటారు.
మరి మేమేం మాట్లాడాలి ఇక?
ఇప్పుడు ఏమి చెప్పదలుచుకున్నారు ఇప్పుడు చెప్పు.
రోడ్డు కావాలి, రోడ్డు కావాలి తప్పనిసరి, రోడ్డు మంచిగా కావాలి.
రోడ్డు కావాలి మాకు, రోడ్డు సౌకర్యం కావాలి.
ఓకే, ఇది ఈ గ్రామస్తుల ఆవేదన ఈ విధంగా ఉన్నది. ఈ రోడ్లకి ఇబ్బందులు అవుతున్నాయని మహిళలు కూడా చెప్తున్నారు. అతి తొందరలో ఈ రోడ్లు వస్తే కూడా మంచిదని సంతోషం వ్యక్తం చేస్తారు.